V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. కరోనా ఎన్ని సంవత్సరాల నుంచి మనల్ని పట్టి పీడిస్తున్న ఒక భూతం అనే చెప్పుకుంటూ ఉంటాం. ఆల్ఫా వచ్చింది, బీటా వచ్చింది, ఇప్పుడు గామా లాంటిది మళ్ళీ ఇంకొక వైరస్ వస్తూనే ఉన్నాయి. ప్రతిసారి వచ్చిన తర్వాత కొన్ని రోజులు భయపడతాము, కొన్ని రోజులు మళ్ళీ సోషల్ డిస్టెన్స్, మాస్క్లు వేసుకోవడం ఇవన్నీ మేనేజ్ చేస్తూనే ఉన్నా మళ్ళీ కూడా చనిపోతున్నారు. ఇవన్నీ వినాల్సి వస్తూనే ఉంది. ఎంత బాధాకరమైన విషయం. వస్తూనే ఉంటే కూడా దానికి ట్రీట్మెంట్స్ ఇంకా సరిగా ఎందుకు లేవు? ఇప్పుడు వచ్చి మనం ఎలాంటి రక్షణ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రజనీ రమ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
Corona అనగానే ఇంతకుముందు ఫస్ట్ భయపడ్డాం, బాధపడ్డాం, నవ్వుకున్నాం, మళ్ళీ భయపడుతున్నాం, మళ్ళీ బాధపడుతున్నాం, మళ్ళీ చూస్తున్నాం చావులు. ఇప్పుడు ఇండియాలో కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది, చాలా మందికి ఇదైపోతున్నారు అని చెప్తున్నారు. ఎలా చూడాలి మ్యామ్ మళ్ళీ ఈ సిచ్యువేషన్? ఇప్పుడు మళ్ళీ లాక్డౌన్ లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వస్తాయంటారా?
అంటే సివియారిటీని బట్టి మనం చెప్పలేము. జాగ్రత్తలు తీసుకున్నట్టయితే అంత సివియర్ అవ్వకపోవచ్చు. అప్పుడు ఫస్ట్లో తెలియదు కాబట్టి అవగాహన కలిగే లోపలే జరగాల్సిన నష్టం జరిగిపోయింది, చాలా పెద్ద మొత్తంలో జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి పిల్ల పెద్ద అందరికీ కూడా అనుభవం అయ్యింది కాబట్టి చాలా జాగ్రత్తలు ముందు నుంచే తీసుకోవటం అనేది మంచి పద్ధతి. ఇప్పుడు కొత్తగా చాలా చూపిస్తున్నారు మనకి సోషల్ మీడియాలో బయట ఫుడ్ ఏ రకంగా ఉంటుంది అనేది. అది చూస్తేనే ఆ బయట మనకి మంచినీళ్ళు కూడా తాగబుద్ధి కాని పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పుడు వ్యాపారం కోసం ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా చూపించింది తప్పు కాదు, జరుగుతున్నది అది. ఏది పడితే అది కలిపేసేసి మిగిలినా సరే మర్నాడు దాన్ని ఇంకో రకంగా తయారు చేసేసి ఎలాగోలా పెట్టేస్తున్నారు. ఇప్పుడు మనం వెజిటబుల్ మీల్స్ తిన్నా కూడా అందులో పెట్టే కర్రీసే కానీ రైసే కానీ నిన్నటి పెట్టరని గ్యారంటీ ఏమీ లేదు.
కరెక్ట్.
కాబట్టి ఎంత అర్జెంట్ అయినా సరే పస్తులు ఉండటం మంచిది కానీ, ఇంటికి వచ్చి కాసిన మంచినీళ్ళు తాగి ఏదైనా పండు తిని పడుకోవటం మంచిది కానీ, ఆ బయట తినటం అనేది మన చావు మనం కోరి తెచ్చుకున్నట్టే. ముఖ్యంగా ఇప్పుడు ఈ మళ్ళీ ఇప్పుడు ఒక వేరియంట్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా జాగ్రత్త.
ఇలాంటి సిట్యుయేషన్‌లో. హ్మ్. హ్మ్.
అందులోకి ఇప్పుడు అకాల వర్షాలు ఒకటి స్టార్ట్ అయ్యాయి, నెక్స్ట్ వచ్చేది రైనీ సీజనే.
అవును. హ్మ్.
కాబట్టి ఏ ఏ రకంగా తీసుకున్నా కూడా ఇది రోగాలు స్ప్రెడ్ అయ్యే సీజన్ స్టార్ట్ అయిపోయింది.
కరెక్ట్.
అయితే ఈ కరోనా ఒకవేళ ఇంకా ఎక్కువ వస్తుంది అని అనుకుంటే దానికి ఇది మంచి అనుకూలమైన సమయం.
హ్మ్.
సమ్మర్లో ఏ బ్యాక్టీరియా అయినా సరే ఆ ఎండ వేడికి చనిపోతుంది.
కరెక్ట్.
ఈ సంవత్సరం మనకి ఎండలు కూడా అట్టే లేవు.
హ్మ్.
ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి, నెక్స్ట్ రాబోయేది కూడా రైనీ సీజనే కాబట్టి ఎక్కడంటే అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అవ్వటము, అక్కడ క్రిములు బ్యాక్టీరియా తయారవ్వటం అనేది సర్వసాధారణం అనమాట.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మన చేతులు కడుక్కోకపోతే కూడా మన చేతుల నిండా చాలా క్రిములు ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఫ్రీక్వెంట్గా డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, మీరు ఇప్పటి నుంచే చేతులు కడుక్కోవడము, మాస్క్ మెయింటైన్ చేయటము, చేతులు కళ్ళు ముక్కు అన్ని రుద్ద రుద్దకుండా ఉండటము, ఇలాంటివి పాటించుకోండి.
హ్మ్. హ్మ్.
మాస్క్ కంపల్సరీ బయటకు వస్తే వేసుకోండి, జనం ఉన్న దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ఇంకొకటి నేను నా ఓన్గా నేను చెప్పేది ఏంటంటే, ఏదన్నా ఇలాంటిది ఒక జలుబు, దగ్గు, జ్వరము ఇలాంటి అనీజీనెస్ ఏదొచ్చినా సరే డాక్టర్లు ఏం చెప్పారో ఆ మెడిసిన్ వాడండి. తర్వాత అన్నెసరీగా హాస్పిటల్స్కి వెళ్ళకండి. ఎందుకంటే రమ్మని చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు. అంటే కన్సల్టేషన్కి వెళ్ళండి, కానీ అప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు అడ్మిట్ చేసుకుని ఇప్పుడు డాక్టర్స్ ఏం చెప్తున్నారు, అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు, దీనికి ఏం మెడిసిన్ లేదు అని చెప్తున్నారు.
రైట్. కరెక్ట్.
చెప్తున్నప్పుడు ఒక పారాసెటమాల్ అని, తర్వాత ఆస్ప్రిన్ అని వేసుకోండి, మీకు తగ్గిపోతుంది. ఇది ఏంటంటే ఈ బ్యాక్టీరియా లోపల మనకి వేరే ఏ విధంగా మనకి నుక్సాన్ చేస్తుంది అని అంటే, చెడు చేస్తుంది అంటే, ఇది లోపల బ్యాక్టీరియా వెళ్ళడం వల్ల అక్కడ రక్త ప్రసరణని ఆపుతుంది. ఆపినప్పుడు అక్కడ ఉబ్బినట్టుగా అవుతుంది. ఆ ఉబ్బినట్టుగా అవ్వడం వలన రక్త ప్రసరణ సరిగ్గా అవ్వక శ్వాస అందక, చెప్పుకున్నాం కదా అప్పుడు,
ఓకే. బ్లడ్ క్లాట్ అవుతుంది.
శ్వాస ఆడదు, బ్లడ్ అడ్డం రావటం వల్ల.
ఆడదు, అవును, అవును.
ఇప్పుడు అప్పుడు ఏం చెప్పారు, చాలామంది ఊపిరి ఆడక చనిపోయారు, దగ్గు రావటం, ఆయాసం రావటం.
అవును.
ఇవి ఎందుకు వచ్చింది అని అంటే ఇది ఈ రక్తనాళాల దగ్గర ఉబ్బటం వలన శ్వాసకి అంతరాయం కలిగిస్తుంది. కలిగించినప్పుడు ఆటోమేటిక్గా శ్వాస ఆడదు. దీనికి మందులంటూ ఏమీ లేవు. అదే కానీ జ్వరం వచ్చింది స్టార్టింగ్ స్టేజ్లో అని అంటే మీరు ఆస్ప్రిన్, పారాసెటమాల్ సిక్స్ ఫిఫ్టీ వేసుకోండి అని అందరు డాక్టర్లు మనకి చెప్తున్నారు.
డోలో వేసుకుంటారు. అవును.
తర్వాత అవి వాడండి, ఇంటి వైద్యమే చేసుకోమని చెప్తున్నారు. తర్వాత హైజెనిక్గా ఫుడ్ తినమంటున్నారు. మరి అప్పుడు కూడా చెప్పారు. కానీ భయంతో జనం ఏం చేశారు, హాస్పిటల్స్కి వెళ్ళారు, వాళ్ళని జాయిన్ చేసుకున్నారు.
అవును.
లక్షల్లో వీళ్ళు ఆస్తులు అమ్ముకుని కూడా డబ్బులు కట్టారు.
కరెక్ట్.
డబ్బులు కట్టి నిలువ నీడలేక ఆస్తులు అమ్ముకున్నారు. చివరికి డెడ్ బాడీ కూడా వీళ్ళకి ఇచ్చే పరిస్థితి జరగలేదు.
కరెక్ట్.
అటునుంచటే వాళ్ళే ఏదో క్రిమినేషన్ చేయించారు, క్రిమేషన్.
తీసుకెళ్ళిపోయి అవును.
తర్వాత ఎంతో ఎన్నో లక్షల డబ్బు కడితే ఎవరికన్నా కొంత బాడీని అప్పచెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇవి అనుభవాలే కాబట్టి ఇంకా జనం అందులోంచి కోలుకోలేదు, ఎవరు మర్చిపోలేదు.
కరెక్ట్.
మళ్ళీ ఇది వస్తుంది అని చెప్పారు. ఏదో కొన్ని కేసులు కన్ఫర్మ్ అయ్యాయి, కొంతమంది ఎవరో చనిపోయారని చెప్తున్నారు. కాబట్టి ఏది అది నిజమైన అబద్ధమైన మన జాగ్రత్తలో ఏమంటారంటే మనం అవేర్నెస్ అంటాం కదా, ఆ అవేర్నెస్లో మనం ఉండాలి.
అవును.
జాగ్రత్తలో మనం బయట తిండి తినకుండా ఉండటము, ఏ చిన్నది వచ్చినా హాస్పిటల్కి పరిగెత్తకండి, ముందు ఈ వీళ్ళు చెప్పిన మెడిసిన్స్ వాడండి, హైజీనిక్ ఫుడ్ తీసుకోండి, ఆస్తుల్ని మళ్ళీ పాడు చేసుకోకండి.
ఓకే.
అన్ని లక్షలు పెట్టినా కూడా ప్రాణాలు దక్కలేదు దక్కలేదు అంటే అప్పుడు అలా అడ్వాంటేజ్ తీసుకున్నారేమో వాళ్ళు కూడా.
ప్రాణం. కరెక్ట్.
లేదు ఇంత వైద్యం చేస్తూ పోదాము బతుకుతారని వాళ్ళు వైద్యం చేశారా?
ఆ రెండిట్లో ఏంటనేది మనం గట్టిగా చెప్పలేం.
రైట్.
కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు గట్టిగా చెప్తున్నారు. మీరు ఈ యాస్ప్రిన్ తర్వాత పారాసెటమాల్ సిక్స్ ఫిఫ్టీ వాడండి అని చెప్తున్నారు కాబట్టి మీరు అది పాటించండి. మీరు లక్షలు పోయక్కర్లేదు, ఆస్తులు పోగొట్టుకోక్కర్లేదు, జాగ్రత్త వహించండి. ఇప్పుడు ప్రాణము పోయి, ఆస్తులు పోయి, నిలవ నీళ్ళ నీడలేక రోడ్డున పడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈసారి తగిన జాగ్రత్తతో మీరు ఉండండి. రోడ్డు మీద పదార్థాలను ఎంకరేజ్ చేయకండి. రంగులు రంగుల పానీయాలు తాగకండి.
ముట్టుకోకండి.
ఎటువంటి ఫుడ్డు మీరు తినొద్దు, అస్సలు వద్దు, టెంప్ట్ అవ్వకండి. కావాలంటే ఇంట్లో అలాంటిదే మీరు చేసుకుని తినండి. కాబట్టి ఇమ్యూనిటీ పెంచే విధంగా మీరు మంచిగా ప్రోటీన్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి, ఇంట్లో ఇంట్లో తయారు చేసుకుని తినండి. జనం ఎక్కువ ఉన్న దగ్గరికి వెళ్ళకండి, పిల్లల్ని అటు ఇటు తిప్పకండి. సెలవులు అయితే ఇంట్లో కూర్చోబెట్టి ఇంట్లోనే మీరు విద్యాబుద్ధులు మంచి జ్ఞానాన్ని వాళ్ళకి అందించండి. మీరు కూడా మంచి నాలెడ్జ్ పొందొచ్చు ఇంట్లో కూర్చొని, చక్కగా బుక్స్ చదువుకోవచ్చు, ఒక మూవీ చూసుకోవచ్చు ఇంట్లో, ఏదన్నా టీవీ చూసుకోవచ్చు.
రైట్.
మీరు మీరు ఫ్యామిలీని కోవిడ్లో కూడా ఫ్యామిలీస్ అందరూ కూడా దగ్గర అయినాయి అప్పుడు.
కరెక్ట్. అవును.
మళ్ళీ ఇప్పుడు ఫ్యామిలీస్ చాలా కూడా ఈ మొబైల్స్లో పడి, సోషల్ మీడియాలో పడి మళ్ళీ దూరం అవుతున్నారు కదా.
అవును.
అందుకనే సృష్టి ఎప్పుడు కూడా బ్యాలెన్స్ చేస్తుంది,
ఓ కరోనా తీసుకొచ్చి బ్యాలెన్స్ చేస్తుంది అనుకోవడం ఇంకా.
బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు దగ్గర చేయడానికి ఇలా చేసిందా అంటే ప్రకృతి చేయాలా, మనం ఏం చేయలేమా? కాబట్టి ఎవరికి వాళ్ళే మనల్ని మనం బాగు చేసుకుందామని ఆలోచించాలి. ఆ క్రమంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా బాగా కడగండి, కడిగి వంట చేసుకోవడము, కడిగి తినడము, మాటి మాటికి చేతులు వాష్ చేసుకోవడము, శానిటైజర్ యూజ్ చేయడము, మాస్క్ బయటకు వెళ్ళినప్పుడు మాస్కు, ఇంట్లో బయట కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ అందరికీ తెలిసినవే.
తెలిసినవి.
మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మేము కూడా జ్ఞాపకం చేస్తున్నాము. సో మీరు అవన్నీ గుర్తుపెట్టుకుని మీ ఆస్తుల్ని, మీ డబ్బుల్ని, మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాన్ని మీరు అందరూ కాపాడుకుంటారని ఆశిస్తాను.
Okay okay ma'am, thank you so much.